రికార్డు. దీనికి సంబంధించిన మీడియా రిజల్ట్కి సంబంధించిన డీటెయిల్స్ అన్నింటినీ కూడా మీడియా ముందర ఎక్స్ప్లెయిన్ చేయవలసిందిగా మా గౌరవ కమిషనర్ గారు శ్రీ సురేష్ కుమార్ గారిని రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you sir.
వెనక్కి రా అన్న కొద్దిగా. ఇంకా రా. ఒక్క నిమిషం.
Result ఇవ్వడం అనేది రికార్డు.
చెప్పావా కోఆర్డినేషన్ వాళ్ళకి?
దీనికి సంబంధించిన మీడియా రిజల్ట్కి సంబంధించిన డీటెయిల్స్ అన్నింటినీ కూడా మీడియా ముందర ఎక్స్ప్లెయిన్ చేయవలసిందిగా మా గౌరవ కమిషనర్ గారు శ్రీ సురేష్ కుమార్ గారిని రిక్వెస్ట్ చేస్తున్నాం.
కోఆర్డినేషన్ వాళ్ళకి చెప్పారా? ఇదంతా లైవ్ అన్న, ఇదంతా లైవ్ అని చెప్తాను కదా.
Thank you sir.
Colour okay, Colour okay కదా.
Languages like Urdu, Tamil, Kannada లాంటి లాంగ్వేజెస్ ఉంటాయి. మూడో లాంగ్వేజ్ అనేది ఇంగ్లీష్ ఉంటుంది. Then mathematics, general science and social studies. First లాంగ్వేజ్లో ninety six point four seven percentage is the pass. Second లాంగ్వేజ్లో ninety nine point two four, third లాంగ్వేజ్లో ninety eight point five two, మ్యాథమెటిక్స్లో ninety three point three three, general సైన్స్లో ninety one point two nine, social స్టడీస్లో ninety five point three four. This is the subject wise pass percentage. ఇంకా మనం మీడియం వారీగా, అంటే పిల్లలు పరీక్ష రాసే మీడియం.
ఒక్క నిమిషం సార్.
ఇప్పుడు పాస్వర్డ్ కూడా పాస్వర్డ్ కూడా రిలీజ్ చేయవలసిందిగా గౌరవ కమిషనర్ గారిని రిక్వెస్ట్ చేస్తున్నాం.
వెళ్ళిపో చే బావే.
Password pen P E N at the rate of twenty twenty four, అన్ని క్యాపిటల్ లెటర్స్.
ఓకే, అంటే మీ దగ్గర నుంచి మీరు ప్రశ్నలు అడిగే ముందు ఒక రెండు మూడు పాయింట్స్ నేను మెన్షన్ చేస్తాము. ఈ పాస్వర్డ్ వచ్చేసి పిఈఎన్, క్యాపిటల్ లెటర్లోనే పిఈఎన్. అంటే పిఈఎన్ అంటే పర్మనెంట్ ఎడ్యుకేషన్ నంబర్. దీని గురించి కూడా చెప్తాను ఎందుకు పేరు పెట్టుకున్నానని. P E N at the rate of twenty twenty four. So this is the password. So now two three points also I want. Regular students ఆరు లక్షల పదహారు వేల ఆరు వందల పదహైదు మందిలో ఎనభై ఆరు పాయింట్ ఆరు తొమ్మిది, eighty six point six nine percentage is the pass percentage. అంటే ఈ పరీక్ష రాసే పిల్లల్లో ఐదు లక్షల ముప్పై నాలుగు వేల ఐదు వందల డెబ్బై నాలుగు మంది ఈ పరీక్ష పాస్ అవ్వడం జరిగింది. ఈ స్టేట్ వైడ్ పాస్ పర్సంటేజ్లో boys pass percentage eighty four point three two percentage and girls pass percentage eighty nine point one seven percentage. అంటే గర్ల్స్ ఒక pass percentage boys pass percentage కంటే four point eight five percentage higher ఉంది అన్నమాట. అలాగే ఈ ఇందాక నేను బిగినింగ్లో చెప్పాను, పదకొండు వేల ఆరు వందల నలభై ఐదు స్కూల్స్ నుంచి ఈ పిల్లలు రిప్రజెంట్ అయ్యారని. దీనిలో రెండు వేల ఎనిమిది వందల మూడు స్కూల్స్లో హండ్రెడ్ పర్సెంటేజ్ పాస్ సాధించడం కూడా జరిగింది. ఇది మీకు అంటే పోయిన సంవత్సరాలతో కంపేర్ చేసుకుంటే ఈ సంవత్సరాల్లో ఉన్న పర్ఫార్మెన్స్ ఎలా ఉందని కూడా మీకు డీటెయిల్గా ఈ అనాలిసిస్లో చెప్పడం జరుగుతుంది. అలాగే కేవలం పదిహేడు స్కూల్స్ మాత్రమే జీరో పర్సంటేజ్ పాస్, అంటే ఒక చ- ఒక స్టూడెంట్ కూడా పాస్ అవ్వకుండా కేవలం సెవెంటీన్ స్కూల్స్ మాత్రమే ఉన్నాయి. ఇప్పుడు జిల్లా వారీగా ఉన్న రిజల్ట్స్కి వస్తే, ఆ, ఆంధ్ర రాష్ట్రంలో Parvathipuram Manyam district highest pass percentage ninety six point three seven percentage పాస్తో first పొజిషన్లో ఉంది. అలాగే కర్నూలు డిస్ట్రిక్ట్ అరవై రెండు పాయింట్ నాలుగు ఏడు శాతంతో చివరి స్థానంలో ఉంది, ట్వంటీ సిక్స్త్ పొజిషన్లో ఉంది. మేనేజ్మెంట్ వారీగా చూసుకుంటే A P residential schools and A P B C welfare residential schools, ఈ రెండు మేనేజ్మెంట్ కూడా ninety eight point four three percentage పాస్తో మొట్టమొదటి స్థానంలో అన్ని మేనేజ్మెంట్లతో.